గత పద్దెనిమిది నెలలుగా వాళ్ళు చేసిన శ్రమకి నిన్న గ్రౌండ్ అవటం జరిగింది.
ఆ డెలిగేట్స్ తొందరపడటంతో అయితే మాత్రం మొత్తం ఆ స్టాల్స్ అన్ని కూలిపోవడంతో అయితే.
నిన్న వాళ్ళ పద్దెనిమిది ఏళ్ల పద్దెనిమిది నెలల శ్రమ, నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క పద్దెనిమిది నెలల శ్రమ నిన్న విశాఖపట్నంలో కొంతవరకు గ్రౌండ్ అవ్వటం జరిగింది. రాష్ట్రం మొత్తం ఇరవై లక్షల ఉద్యోగాలే కల్పన చెయ్యాలి అనే దిశగా కూటమి ప్రభుత్వం నడుస్తూ ఉంటే ఒక్క వైజాగ్లోనే ఐదు లక్షల ఉద్యోగాల కల్పనే ధ్యేయంగా నారా లోకేష్ గారు ముందుకు నడుస్తూ ఉన్నారు. ఇవన్నీ చూసి అందరికీ తెలిసిందే, జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ కంపెనీకి, జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ కార్యకర్తలకి, వాళ్ళ మాజీ మంత్రివర్యులకి కళ్ళు కుట్టాయి. ఓర్వలేక స్టేట్మెంట్లు ఇవ్వటం మొదలుపెట్టారు. వాళ్ళు యువతని గంజాయి బారిన పడేసి పడేస్తే నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు యువతని భవిష్యత్తు కోసం ఎలా బాటలు వేస్తున్నారు, ఎలా ఉద్యోగాలు కల్పిస్తున్నారో ప్రజలందరూ కూడా చూస్తూ ఉన్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు యువత చేతుల్లో ల్యాప్టాప్లు పెడుతుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి యువత చేతిలో గాంజా, డ్రగ్స్ ఇవన్నీ కూడా పెట్టడం జరిగింది. ఇది జగమెరిగిన సత్యం అనేది అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా. ఉమ్మడి విశాఖపట్నంలో నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు IT అదేవిధంగా ఏఐ హబ్గా మారుస్తుంటే అదే జిల్లాలో ప్రెసిడెంట్ మెడల్ అనే లిక్కర్ బ్రాండ్ని జగన్మోహన్ రెడ్డి ఆనాడు తీసుకురావడం జరిగింది. ఉమ్మడి శ్రీకాకుళంలో ఈనాడు ఫిషరీస్ అండ్ కోస్టల్ లాజిస్టిక్స్ హబ్గా నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తీసుకొస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి ఆంధ్ర గోల్డ్ అనే లిక్కర్ బ్రాండ్ని తీసుకురావటం జరిగింది. ఉమ్మడి గోదావరి జిల్లాల్లో port based metro chemicals aqua హబ్ని నారా చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు తీసుకొస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి గవర్నర్ చాయిస్ అని చెప్పే ఒక లిక్కర్ బ్రాండ్ని తీసుకురావడం జరిగింది. ఉమ్మడి కృష్ణాలో ఫైనాన్స్, లాజిస్టిక్స్, ఆగ్రో ప్రాసెసింగ్ హబ్ని నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకొస్తే ఆనాడు నారా ఆనాడు జగన్మోహన్ రెడ్డి బూమ్ బూమ్ అనే లిక్కర్ బ్రాండ్ని యువత కోసం తీసుకురావడం జరిగింది. ఉమ్మడి గుంటూరు జిల్లాల్లో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు క్వాంటమ్ డ్రోన్ ఫుడ్ ప్రాసెసింగ్ హబ్స్ని ఈనాడు తీసుకొస్తుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి బ్లాక్ బస్టర్ అనే ఒక లిక్కర్ బ్రాండ్ని ఆ జిల్లాలో ప్రవేశపెట్టడం జరిగింది. ఉమ్మడి ప్రకాశం జిల్లాలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఫార్మా అండ్ కెమికల్ ప్రాసెసింగ్ హబ్ని తీసుకొస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి లెజెండ్ అనే లిక్కర్ బ్రాండ్ని ప్రవేశపెట్టాడు ఆ జిల్లాలో. ఉమ్మడి నెల్లూరు జిల్లాలో నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు ఎలక్ట్రిక్ వాహనాల తయారీ, ఈవీ కాంపోనెంట్స్ హబ్ని ఈరోజు తీసుకొస్తే ఆనాడు Jaganmohan Reddy power star triple nine అంట అనే లిక్కర్ బ్రాండ్ని ఆ జిల్లాల్లో ప్రవేశపెట్టడం జరిగింది. ఉమ్మడి చిత్తూరు జిల్లాలో manufacturing, tourism, health care, educational హబ్గా తయారు చేయడానికి అన్ని ప్రణాళికలు నారా చంద్రబాబు గారు, లోకేష్ గారు సిద్ధం చేస్తుంటే ఆనాడు జగన్మోహన్ రెడ్డి సెవెంత్ హెవెన్ అని చెప్పి ఒక లిక్కర్ బ్రాండ్ తీసుకురావడం జరిగింది. ఉమ్మడి అనంతపూర్ జిల్లాలో రెన్యూవబుల్ సోలార్ మిషన్ హబ్ తయారీకి లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ముందుకొస్తే ఆనాడు సెవెంత్ హెవెన్ అని చెప్పి ఒక లిక్కర్ బ్రాండ్ని ఆ జిల్లాల్లో జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టడం జరిగింది. ఉమ్మడి కడప జిల్లాలో ఈనాడు IT tech startup హబ్గా నారా చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు తీసుకొస్తే ఆనాడు జగన్మోహన్ రెడ్డి స్పెషల్ స్టేటస్ అనే లిక్కర్ బ్రాండ్ని ప్రవేశపెడతాం జరిగింది. ఉమ్మడి కడప జిల్లాల్లో నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు IT tech startups హబ్స్ని తీసుకొస్తుంటే ఆనాడు Jaganmohan Reddy special status, bachelor choice, young star అనే లిక్కర్ బ్రాండుల్ని తీసుకురావడం జరిగింది. ఇది ఈనాడు జగన్ జ నారా లోకేష్ గారు, నారా చంద్రబాబు నాయుడు గారు యువతని ఒక మంచి బాటలోకి తీసుకెళ్తా ఉంటే కన్ను కుట్టి ఈరోజు జగన్మోహన్ రెడ్డి అండ్ వాళ్ళ మాజీ మంత్రివర్యులందరూ కూడా ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడుతూ ఉన్నారు. కబ్జాలు చేసేస్తున్నామని, లేదా IT కంపెనీలకి దారాదత్తం చేసేస్తున్నామని చెప్పి పిచ్చి వాగుడు వాగుతూ ఉంది వైసీపీ. వాళ్ళకి ఇదే నా సమాధానం చెప్తుంది. మీరు ఇదే విధంగా మాట్లాడినందుకు ఒక ప్రముఖ కంపెనీకి ఎందుకు ఇచ్చారు, ఎందుకు మీరు ల్యాండ్ అలాట్ చేశారు అని చెప్తే దాని మీదట హైకోర్టు వాళ్ళకి అక్షంతలు వేయటం జరిగింది. కంపెనీలు తీసుకొచ్చి యువతని భవిష్యత్తు కోసం చేస్తుంటే ఈ విధంగా చేయటం కరెక్ట్ కాదు, కామెంట్ చేయటం కరెక్ట్ కాదని స్వయంగా హైకోర్టు అక్షంతలేసినప్పటికీ కూడా వీళ్ళు దారాదత్తం చేస్తున్నారని చెప్పి నిన్న ఒక మాజీ మంత్రి మాట్లాడటం చాలా దురదృష్టకరం. హైకోర్టు వ్యాఖ్యల్ని కూడా ధిక్కరించే విధంగా మాట్లాడారు అని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. ఇకపోతే వైజాగ్లో ఏదో జరిగిపోతుంది, ల్యాండ్లో ఉన్న స్థలాలన్నీ కూడా దారాదత్తం చేస్తున్నారనే మాటలకి వీళ్ళకి ఒక సమాధానం చెప్తా. మేము యువతకి ఉద్యోగావకాశాలు కల్పించటం కోసం క్రెడిబిలిటీ ఉన్న కంపెనీస్ని ఆహ్వానిస్తే చంద్రబాబు నాయుడు గారి యొక్క బ్రాండ్ ఇమేజ్ని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని, నారా లోకేష్ గారి యొక్క దిక్సూచిని వాళ్ళు దృష్టిలో పెట్టుకొని వాళ్ళు ఈరోజు ముందుకు వస్తూ ఉన్నారు, కంపెనీలు పెడతానికి సిద్ధమయ్యారు. నిన్న శంకుస్థాపనలు కూడా చేశారు. మీ హయాంలో ఏం జరిగింది? మీ సొంత ఎంపీనే, మీ సిట్టింగ్ ఎంపీలే, ఒకడు రాజ్యసభ, ఒకడు లోక్సభ, ల్యాండ్స్ కోసం భూ కబ్జాలు చేసి వాటి కోసం కొట్టుకొని కిడ్నాపులు కూడా చేసుకున్న విషయం మీకు గుర్తు లేదా? జగన్మోహన్ రెడ్డికి గుర్తు లేదా అని చెప్పి ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. మీరు ఈరోజు భూ కబ్జాల గురించి మాట్లాడుతూ ఉంటే ప్రజలు నవ్విపోతున్నారని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. ఉత్తరాంధ్రాన్ని రావణ కాష్టంలాగా తయారు చేశారు మీ హయాంలో. ఈరోజు ఈరోజు జాబ్ జాబ్ మేళా అక్కడ జరగబోతా ఉంది, ముఖ్యంగా IT పరిశ్రమల వల్ల. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకొని కనీసం నోరు మూసుకొనన్నా ఊరుకోవాలి కదా. ఎమ్మటే ప్రెస్ మీట్లు పెట్టడం, దిక్కుమాలిన ప్రెస్ మీట్లు పెట్టడం, సాక్షి పేపర్లో అవన్నీ వేయడం, ప్రజలు నవ్విపోతా ఉన్నారు. పదకొండు సీట్లకు మిమ్మల్ని పరిమితం చేసినా కూడా మీకు ఏ మాత్రం కూడా సెన్స్ లేకుండా మాట్లాడటం అనేది చాలా దారుణమైన విషయం అని ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నా. చంద్రబాబు నాయుడు గారు ఒక విజనరీ, జగన్మోహన్ రెడ్డి ఒక ప్రిజనరీ. చంద్రబాబు నాయుడు గారికి నిర్మాణత నిర్మాణ నిర్మాణకంగా ఎట్లాగ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలో తెలుసు. జగన్మోహన్ రెడ్డికి విధ్వంసం చేసే విధంగా ఎలా రాష్ట్రాన్ని ముందుకు తెలుసు ముందుకు తీసుకెళ్లాలో తెలుసు. ప్రజలందరూ కూడా చూశారు. మాదంతా కట్టుడు వ్యవహారం, మీదంతా కూల్చుడు వ్యవహారం. ఇంత జరిగినా కానీ ఈరోజు మళ్ళీ అవాకులు చవాకులు పేలుస్తుంటే ఖబర్దార్ జాగ్రత్త అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అసలు నాకైతే పర్సనల్గా వీళ్ళ కనీసం కొన్ని పదాలు కూడా వీళ్ళకి తెలియదు. అనమనండి వైసీపీని ఎవరన్నా కాగ్నిజెంట్ అనే మాట అనమనండి అంటారేమో. ఈరోజు నిన్న వైజాగ్లో కాగ్నిజెంట్, అలాగే టెక్ టమీనా, అట్లాగే నార్వెల్ టెక్నాలజీ, అట్లాగే Asian health care R C L services, అదేవిధంగా ఇమాజినేటివ్ టెక్ సొల్యూషన్స్, అలాగే ఫ్లూయెంట్ గ్రిడ్, అదేవిధంగా మదర్సన్ టెక్నాలజీ సొల్యూ సర్వీసెస్, అదేవిధంగా క్వాక్స్ టెక్నాలజీస్ ప్రైవేట్ లిమిటెడ్, అదేవిధంగా గూగుల్, టీసీఎస్, ఇంకా what not. ఈ కనీసం ఈ కంపెనీల పేర్లు కూడా తిరగవు జగన్మోహన్ రెడ్డి గారికి మాట్లాడటానికి కూడా, ఇవేంటో కూడా తెలియవు. ఈ కంపెనీలు ఎంత పెట్టుబడి పడుతున్నాయో పెట్టుబడి పెడుతున్నాయో కూడా వాళ్ళకి తెలియదు. ఎన్ని ఎంతమందికి జాబ్స్ క్రియేట్ చేస్తారు అనే అనేది కూడా వాళ్ళకి తెలియదు. ఇష్టం వచ్చినట్టుగా మాట్లాడేస్తూ ఉంటారు. ఇంకో విషయం ఇంకా చెప్పాలంటే ఈ సమిట్స్ గురించి, ఈ శంకుస్థాపనల గురించి, మా హయాంలో జరిగిన సమిట్ల గురించి, శంకుస్థాపనల గురించి, నారా లోకేష్ గారి గురించి, ఏదో నారా లోకేష్ గారిని ప్రమోట్ చేస్తున్నాడు. ఎవరు ఆయన స్టాన్ఫోర్డ్ యూనివర్సిటీలో చదివచ్చారు, ఆయన ఒకరు ప్రమోట్ చేయడం ఏంటి నాకు అర్థం కాదు. తొంభై ఒక్క వేల మెజారిటీతో కూర్చున్నారు అక్కడ మంగళగిరి కాన్స్టిట్యుయెన్సీలో. నలభై సంవత్సరాల నుంచి గెలవని కాన్స్టిట్యుయెన్సీలో తొంభై ఒక్క వే వేల మెజారిటీతో కూర్చున్నారు ఆయన అక్కడ. ఒక సత్య నాదెళ్ల, ఒక సుందర్ పిచ్చైలతో రోజు మీటింగ్స్ పెట్టుకునే మనిషి ఆయన. వాళ్ళని మేము ఆయన మేము ప్రమోట్ చేయడం ఏంటి? మీకు ఏమాత్రమైనా బుద్ధి ఉందా? పార్టీ కోసం ఏనాడు చేయలే, ఎవ్వరూ చేయలే, ఏ పార్టీ కూడా చేయలే. కార్య కార్యకర్తల సంక్షేమ నిధిని ఏర్పాటు చేశారు ఆయన రావటం రావటంతోనే. లోకేష్ గారిని మేం మేం ప్రమోట్ చేయటం ఏంటి? ఇట్లాంటి అవాకులు చవాకులు మాట్లాడుతుంటే అసలు ఏమనాలి మిమ్మల్ని? మిమ్మల్ని ఏం మాట్లాడాలి మిమ్మల్ని? మీకు అసలు మాట్లాడే అర్హత ఉందా? లోకేష్ గారి గురించి మాట్లాడే అర్హత అసలు మీకుందా? అసలు లోకేష్ గారి పేరు ఉచ్చరించే అర్హత మీకుందా? ప్రజల్ని అన్ని విధాలుగా నాశనం చేసి నలభై మూడు వేల కోట్లు మింగేస్తే జప్తు చేశారు మీ ఆస్తులు, జగన్మోహన్ రెడ్డి ఆస్తులు. ఆ విషయం మీకు గుర్తులేదా? మీకు గుర్తులేదా? చేతనైతే హర్షించండి, లేదా నోరు మూసుకుని కూర్చోండి. అంతేగాని లేని మాటలు మాట్లాడితే ప్రజలు నమ్మే పరిస్థితి లేదు. ఈరోజు యువతకి సంబంధించిన తల్లిదండ్రులే ఒకరోజు మీకు బడిత పూజ రోజు బడిత పూజ చేసే రోజు వస్తుంది.
మూడు రాజధానులు రాజధానులు రాజధానుల పేరుతో మూడు రాజధానుల పేరుతో మూడు ముక్కల ఆట ఆడారు మీరు. ఈయనేంటి జగన్మోహన్ రెడ్డి పద్దాకల రాజధానులు, మూడు రాజధానులు, మూడు రాజధానులు, మూడు రాజధానులు అంటాడు. ఏంటి ఏం చేశాడు ఏంటంటే ఈయన చేశాడు ఒక పని చేశాడు మూడు రాజధానుల పేరుతో. ఏం చేశారో తెలుసా? హైదరాబాద్కి అమర్ రాజాని తరిమేశారు.